శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రేపే బుధవారం మందార ఆకులతో ఇలా చేస్తే చాలు, తరతరాలకు తరగని సంపద మీ సొంతం అవుతుంది. మీకు పట్టిన దారిద్ర్యం అంతా కూడా వదిలిపోతుంది. మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు తొలగిపోయి ధనలాభం కలుగుతుంది. మన పురాణాల ప్రకారం ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. బుధవారానికి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. బుధవారానికి అధిపతి బుధుడు. ఈ బుధుడు ఒక నపుంసక గ్రహం తారాచంద్రులకు జన్మించాడు. బుధుడి అధిష్టాన దేవుడు గణపతి. బుధవారం రోజున వినాయకుడిని ఆలయాల్లో దర్శించుకుంటే చాలా మంచిది. ఆలయానికి వెళ్ళటం కుదరనటువంటి వారు ఇంటి వద్దనే గణపతిని గరికతో పూజించటం వల్ల చక్కటి శుభ ఫలితాలని పొందవచ్చు. బుధవారం రోజున పెసరపప్పుతో చేసినటువంటి వంటలు అంటే పెసరట్టు, పెసరు హల్వా, పెసరపప్పు పచ్చడి లాంటివి తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఈరోజు చింతపండ్లు తింటే మంచిది. ఇక తీవ్రమైనటువంటి ఆటంకాలు, ఇబ్బందులని ఎదుర్కొనేవారు బుధవారం నాడు మందార ఆకులతో ఈ పరిహారం చేస్తే చాలు, ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వస్తే మందార చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. బుధవారం రోజున వినాయకుడిని ఎర్ర మందార పుష్పాలతో పూజిస్తే ఆటంకాలు తొలగిపోతాయి. ఈ మందార పుష్పం పూజకు, అందానికి మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. మందార చెట్టును ఇంటి లోపల కానీ లేదా ఇంటి ఆవరణలో కానీ ఉంచటం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ప్రధానంగా మనకు తెలియని వాస్తుదోషం ఏదైనా ఉంటే దాన్ని మందార చెట్టు నివారిస్తుంది అని పండితులు అంటున్నారు. ఇంటికి తూర్పు దిక్కున మందార చెట్టుని నాటడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సూర్యబలం పెరుగుతుంది. గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. ఇంతటి విశిష్టత కలిగినటువంటి మందార చెట్టు ఆకులతో బుధవారం నాడు ఒక పరిహారం చేస్తే దాని లాభం కలుగుతుంది అని శాస్త్ర పండితులు చెప్తున్నారు. అసలు ఏం చేయాలంటే బుధవారం రోజున ఉదయం కొన్ని మందార ఆకులని తెచ్చుకోండి. అంటే ఒక 4-5 మందార ఆకులని తెచ్చుకొని వాటిని మెత్తగా పేస్టులాగా తయారు చేసుకోండి. ఆ పేస్టుని మీరు స్నానం చేసే నీటిలో కలపండి. ఆ తర్వాత ఇంకొక మందార ఆకులని తీసుకొని ఆ ఆకుల్ని రెండు భుజాలపైన పెట్టుకొని మందార ఆకుల పేస్టుని కలిపిన నీటితో స్నానం చేయండి.
బుధవారం రోజున ఇలా ప్రత్యేకంగా చేసే స్నానం వలన లక్ష్మీదేవి మరియు వినాయకుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ప్రతి బుధవారం ఇలా స్నానం చేయటం వల్ల మీకు ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ సమస్యలన్నీ కూడా పోతాయి. ఇలా స్నానం చేసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా వినాయకుడి ముందర ఎర్రమందార పుష్పాన్ని పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఇలా ప్రతి బుధవారం చేస్తే మీ ఇల్లు బంగారుమయం అవుతుంది. సమస్యలు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బుధవారం నాడు మందార ఆకులతో ఈ చిన్న పరిహారం చేయండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో అలాగే ఆ వినాయకుడి యొక్క అనుగ్రహంతో మీకు ఉన్నటువంటి సమస్యలని తొలగించుకొని సంతోషంగా జీవించండి. రేపు బుధవారం నాడు గుర్తు పెట్టుకొని ఇంట్లో ఈ ఆకుని కాలిస్తే కేవలం గంటలోపే మీ ఇంట్లోని దారిద్ర్యం అంతా కూడా పోతుంది. మీ జీవితం కోటీశ్వరులుగా మారిపోతుంది. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, నకారాత్మక శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అపార కుబేరులుగా మారిపోతారని పండితులు చెప్తున్నారు. ఎవరైతే ఇంట్లో ఎక్కువ నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు ఉన్నాయని బాధపడుతూ ఉంటారో అలాంటి వారు బుధవారం తులసి ఆకులతో చిన్న పరిహారం చేస్తే చాలు, మంచి ఫలితం ఉంటుందని పెద్దలు అంటున్నారు. చక్కగా సోమవారం లేదా మంగళవారం రోజు కొన్ని తులసి ఆకులని తెచ్చి ఎండ లేని చోట ఎండబెట్టండి. అంటే నీడలో ఎండబెట్టాలి. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, ఈ పరిహారానికి వాడే తులసి ఆకులను పూజలు చేయని చెట్టు నుండి కోసి తెచ్చుకోవాలి. ఇలా తులసి ఆకులని తెచ్చి ఎండబెట్టండి. బుధవారం రోజున ఉదయం కానీ లేదా సాయంత్రం 6 గంటలకు, అంటే మీరు ఇంటినంతటినీ శుభ్రం చేసుకుంటారు కదా, అలా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ ఎండబెట్టిన తులసి ఆకులను గుగ్గిలం పొడిలో కలిపి ఆ తర్వాత ధూపం వేయండి. ఏమీ లేదు, తులసి ఆకుల్ని గుగ్గిలంతో పాటుగా కలిపి ధూపం వేయాలి. ఈ ధూపం పొగని ఇంట్లోని ప్రతి గదిలో ప్రతి మూలల్లో కూడా చూపించండి. ఇలా తులసి ఆకులని కాల్చి ధూపం వేస్తే 60 నిమిషాల్లో ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. నకారాత్మక శక్తులు, దిష్టి దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు బుధానుగ్రహం కలుగుతుంది. ఈ పరిహారాన్ని బుధవారం ఒక్కరోజు మాత్రమే చేయాలి, ప్రతినిత్యం చేయకూడదు. అంటే మీరు తులసి ఆకులతో ధూపం ఒక్క బుధవారం రోజున మాత్రం వేస్తే సరిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే తులసి ఆకులు శ్రీమన్నారాయణుడికి ఎంతో ప్రీతికరం.
ఇలా ఇంటి నిండా కూడా తులసి ఆకులతో ధూపం వేస్తే ఆ శ్రీమన్నారాయణుడికి సంతృప్తి పొంది లక్ష్మి అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ముఖ్యంగా ఎవరైతే విపరీతమైన ఆర్థిక సమస్యల వలన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారో అలాంటి వారు ప్రతి బుధవారం రోజున క్రమం తప్పకుండా ఇలా తులసి ఆకులని కాల్చి ధూపం వేస్తే చాలా త్వరగా ఆ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. అప్పులు ఉన్నా తీరిపోతాయి. ఈ పరిహారం అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు, ఎలాంటి తప్పు లేదు. మరి విన్నారు కదండి, మీరు కూడా రేపు బుధవారం రోజున తులసి ఆకులతో ఈ చిన్న పరిహారం చేస్తే తులసి ఆకులతో ధూపం వేసి మీ దారిద్ర్యాన్ని అంతా కూడా తొలగించుకొని సంతోషంగా ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.